హాయ్, ఈరోజు మనకి ఒక ఆర్డర్ వచ్చిందండి. పకోడీ అండ్ సున్నుండలు కావాలనేసి కాల్ చేసి అడిగారు. అండ్ అందుకనేసే మేము తయారు చేసాము. ఇప్పుడేమో వాళ్ళకి పంపించాలి కదా, అందుకే ఇవన్నీ క్యాన్లోకి ఎక్కిస్తున్నానండి. మన దగ్గర నేతి సున్నుండలు ఉంటాయండి. అది బెల్లం అండ్ పంచదారతోటి తయారవుతున్నాయి కదా. మీకు ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి నేతి సున్నుండకి. త్వరలోనే కారపొడులు అలానే పచ్చళ్ళు కూడా పెట్టబోతున్నాము. మాకు మీ సపోర్ట్ కావాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి నేతి సున్నుండలు. మీకు కంప్లీట్గా నేతితోనే, క్వాలిటీకి క్వాలిటీలో అసలు రాజీ పడే ప్రసక్తే లేదండి. కేవలం నేతి సున్నుండలతో మాత్రమే మేము తయారు చేస్తున్నాం. చూసారా, ఇప్పుడు పకోడీ అంతాను క్యాన్లో వేస్తున్నాం కదా. ఇవన్నీ ఈవినింగ్ కల్లా వాళ్ళకి వెళ్ళిపోతాయండి. Thank you uncle, చాలా చాలా thanks మీరు మాకు ఆర్డర్ చేసినందుకు. కాస్త మా పేజ్ని ఫాలో అయ్యి లైక్ కొట్టండి.